నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో సాక్షి నెల్లూరు జిల్లా బ్యూరో చిలకపాటి మస్తాన్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. విచారణ ఈ నెల ఇరవై నాలుగు వాయిదా వేశారు. విచారణకు హాజరైన మస్తాన్ రెడ్డికి సంఘీభావంగా నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కు జర్నలిస్టులు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మస్తాన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదో తేదీ సాక్షి పత్రికలో వచ్చిన ఓ వార్తకు సంబంధించి నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో, కలిగిరి పోలీస్ స్టేషన్లో సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డికి తనకు పోలీసులు నోటీసులిచ్చి విచారణకు రావాలని పోలీసులు కోరారని తెలిపారు. పద్నాలుగో తేదీ విచారణకు హాజరయ్యానని, మళ్లీ ఈ రోజు విచారణకు వచ్చానని, తనకు ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉన్నందువల్ల, తాను శబరిమల వెళ్లాల్సి ఉన్నందువల్ల ఈ నెల ఇరవై నాలుగు విచారణ హాజరవుతామని పోలీసులకు తెలిపారని, వారు ఒప్పుకున్నారని ఆయన తెలిపారు. నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో సాక్షి నెల్లూరు జిల్లా బ్యూరో చిలకపాటి మస్తాన్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. విచారణ ఈ నెల ఇరవై నాలుగుకి వాయిదా వేశారు. విచారణకు హాజరైన మస్తాన్ రెడ్డికి సంఘీభావంగా రూరల్ పోలీస్ స్టేషన్కు జర్నలిస్టులు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మస్తాన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదవ తేదీ సాక్షి పత్రికలో వచ్చిన ఓ వార్తకు సంబంధించి నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో, కలిగిరి పోలీస్ స్టేషన్లో సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డికి తనకు పోలీసులు నోటీసులిచ్చి విచారణకు రావాలని పోలీసులు కోరారని తెలిపారు. పద్నాలుగో తేదీ విచారణకు హాజరయ్యానని, మళ్లీ ఈరోజు విచారణకు వచ్చానని, తనకు ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉన్నందువల్ల, తాను శబరిమల వెళ్లాల్సి ఉన్నందువల్ల ఈ నెల ఇరవై నాలుగున విచారణకు హాజరవుతామని పోలీసులకు తెలిపారని, వారు ఒప్పుకున్నారని ఆయన తెలిపారు. అనంతరం సీనియర్ జర్నలిస్ట్ జయరాజ్ మాట్లాడుతూ సాక్షి పత్రికలో నకిలీ మద్యం తాగి మరణించి ఉండవచ్చని స్థానికులు తెలుపుతున్నారని వార్త వచ్చిందని, పోలీసులకు ఏమైనా అభ్యంతరాలుంటే సాక్షి పత్రిక కార్యాలయంకు నోటీసులిచ్చి పిలవచ్చని, కానీ అర్ధరాత్రి ఇంటికి వెళ్లి జర్నలిస్టులను భయభ్రాంతులకు గురి చేయటం తగదని, పోలీసులు జర్నలిస్టులు ఫ్రెండ్లీగానే ఉంటారని, ప్రభుత్వం ఆదేశాల మేరకే పోలీస్ ఇలా చేస్తున్నారని తెలిపారు.
మొన్న ఈ నెల ఎనిమిదో తేదీ సాక్షి దినపత్రికలో మద్యం సేవించి నలుగురు చనిపోయిన సంబంధించిన వార్తకి Nellore rural police station, Kaligiri police స్టేషన్లో సాక్షి పత్రిక మీద కేసులు నమోదు చేశారు. అందులో భాగంగా సాక్షి నెల్లూరు బ్యూరో ఇన్ఛార్జిగా నాకు మా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారికి వన్ సెవెంటీ నైన్ కింద నోటీసులు ఇచ్చి విచారణకు హాజరుగా చెప్పారు. మొన్న పద్నాలుగో తేదీ విచారణకు రమ్మన్నారు. పద్నాలుగో తేదీ విచారణకు వచ్చాను. తర్వాత ఈరోజు మళ్ళీ పదిహేడో తేదీ కూడా విచారణకు రమ్మని చెప్పారు. పదిహేడో తేదీ విచారణకు వచ్చినాక నాకు ఈరోజు డాక్టర్ అపాయింట్మెంటు హెల్త్ బాగలేదని డాక్టర్ అపాయింట్మెంట్ ఉండడంతో నేను వచ్చి హాజరయ్యి రిక్వెస్ట్ చేసుకొని, సార్ మళ్ళీ ఇరవై నాలుగో తేదీ అంటే ఈరోజు డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను శబరిమల దీక్ష తీసుకున్న వల్ల అయ్యప్ప కొండకి వెళ్ళాల్సిన సందర్భంగా ఒకసారి రిక్వెస్ట్ చేసుకుని మళ్ళీ వాళ్ళకి లెటర్ రాసిచ్చాను. ఇరవై నాలుగో తేదీ నేను శబరిమల కొండకు దీక్ష పూసుకొని వచ్చి మళ్ళీ హాజరవుతానని చెప్పి రిక్వెస్ట్ చేశాను. దానికి వాళ్ళు ఓకే, పోలీసులు ఓకే చెప్పారు. దాంతో ఈరోజు ఆ వాయిదా పడింది. ఇరవై నాలుగో తేదీ మళ్ళీ వచ్చే ప్రయత్నం చేస్తాం.
దినపత్రికలో వచ్చిన వార్త ఏంటంటే, నెల్లూరు రూరల్లో కలిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక లైన్ వచ్చింది. ఆ లైన్ ఏంటంటే, వీళ్ళు నకిలీ మద్యం తాగి మృతి చెంది ఉండవచ్చు అని స్థానికులు తెలిపారు అనేది కేసు. పోలీసులు ఏం కేసు పెట్టారంటే, వీళ్ళు నకిలీ మద్యం తాగి మృతి చెంది ఉండవచ్చు అని చెప్పారు. ప్రస్తుతం ప్రభుత్వం నకిలీ మద్యం మీద లేదా బెల్ట్ షాపుల మీద క్యూఆర్ కోడ్ అనేది ఒకటి ఇచ్చింది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా నకిలీ మద్యాన్ని కనుక్కోవచ్చు అని చెప్పింది. ప్రభుత్వం ఏం చేయాలంటే, మన జిల్లాలో రెండు వందల మద్యం షాపులు ఉన్నాయి, అవి లైసెన్స్డ్ షాపులు. రెండు వేల షాపులు లైసెన్సులు లేని బెల్ట్ షాపులు ఉన్నాయి. మత్స్యకార గ్రామాల్లో అయితే వేలం పాటలేసి మరీ బెల్ట్ షాపులు ఏర్పాటు చేశారు. ఇక్కడికి నకిలీ మద్యం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నకిలీ మద్యం రాకుండా ఎదుర్కోవాలంటే ముందు బెల్ట్ షాపులను కట్టడి చేయాలి. వీళ్ళు ఉద్దేశం ఏంటంటే, సాక్షి ఉద్దేశం ఏంటంటే, బెల్ట్ షాపులు నకిలీ మద్యం వస్తుంది, దీని ద్వారా బెల్ట్ షాపుల ద్వారా రావచ్చు నకిలీ మద్యం, బెల్ట్ షాపుల ద్వారా అనేక రకాలైన విదేశీయ మద్యం లేకపోతే రకరకాలైన మద్యం వస్తుంది. ప్రభుత్వం క్యూఆర్ కోడ్ పెట్టింది కాబట్టి బెల్ట్ షాపులో ఏ క్యూఆర్ కోడ్ ఉండదు. క్యూఆర్ కోడ్ లేని దగ్గర బెల్ట్ షాపును కనుక్కునే విధానం ఎలా అనేది ప్రశ్నార్థకం. ప్రభుత్వం దాని వైపు ఆలోచించకుండా వీళ్ళు నకిలీ మద్యం తాగి చనిపోయి ఉండొచ్చు అని సాక్షి ఒక పత్రికలో ఒక లైన్ రాశారు. అనుమానం స్థానికులు వ్యక్తం చేస్తున్నారు అని చెప్పి జనరల్గా ఇది రాస్తారు. ఇది రాస్తే ఏం చేయాలా, ప్రభుత్వం రీజాయింట్ చేయాలి దానికి. అయ్యా ఇది కరెక్ట్ కాదు, ఈ విధంగా మద్యం తాగే చచ్చిపోయారు వాళ్ళు, మా మద్యం తాగే చచ్చిపోయారన్నా ఇయ్యాల. లేదు వీళ్ళు మద్యం తాగి చనిపోలేదు, డాక్టర్ సర్టిఫికేట్లో ఈ విధంగా వచ్చింది, మేము పిఎం చేయించాము, పిఎం చేయించిన తర్వాత డాక్టర్ సర్టిఫికేట్ ఇలా ఇచ్చాడని చెప్పి ఒకసారి ఒకటన్నా వాళ్ళు రీజాయింట్ చేయాలి. ఏ రీజాయింట్ చేయకుండానే సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారి మీద, అదేవిధంగా నెల్లూరు సాక్షి బ్యూరో మస్తాన్ రెడ్డి గారి మీద కేసులు నమోదు చేసి, ఒకటి నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు, అదేవిధంగా కలిగిరి పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు చేసి వీళ్ళని పలు రకాలుగా వేధింపులకు ప్రభుత్వం గురి చేస్తుంది. ఈ ఆదేశాలన్నీ ప్రభుత్వం నుంచే వస్తున్నాయి. పోలీసులకు మేము వ్యతిరేకం కాదు, జర్నలిస్టు సంఘాలు అసలు పోలీసులకు వ్యతిరేకం అని ఎప్పుడు చెప్పలేదు. పోలీసులు జర్నలిస్టులు ఫ్రెండ్లీగానే ఉంటారు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే సాక్షి అనే పత్రికపై కక్ష కట్టి కేవలం రిపోర్టర్లను బాధ్యులుగా చేసి రిపోర్టర్లని హింసించే ప్రయత్నం చేస్తుంది. రాత్రిపూట వాళ్ళ ఇళ్ళకు పోయి నోటీసులు ఇస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతిని, ఈ వైఖరిని ప్రభుత్వం మానుకోవాలని అనేక జర్నలిస్ట్ సంఘాలుగా మేము ప్రకటిస్తున్నాం.
సాక్షి పత్రికలో ఒక కథనం వచ్చింది అంటే నకిలీ మద్యం వల్ల చనిపోయి ఉంటారు అని చెప్పి స్థానికులు ఇచ్చిన వీఆర్ఓ ఇచ్చిన రిపోర్టు ప్రకారం కానీ ఎఫ్ఐఆర్ నమోదైన విషయం ప్రకారం కానీ ఒక వార్త అయితే వచ్చింది. దీని ప్రకారం పోలీసులు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, లేకుంటే అర్ధరాత్రి పోయి ఆ సాక్షి దినపత్రిక బ్యూరో ఇక్కడ మస్తాన్ రెడ్డి కావచ్చు, లేదంటే ఎడిటర్ ధనంజయ రెడ్డి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇవ్వచ్చు, కానీ అది కూడా చట్టబద్ధంగా చేయాలి. అర్ధరాత్రి పూట దొంగల అర్ధ వాళ్ళు ఇళ్ళకి పోయి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఏదైనా కూడా ఉంటే చట్టబద్ధంగా ఆఫీసులకు నోటీస్ ఇవ్వాలి, లేదంటే ఒక ఫోన్ కాల్ చేసినా కూడా నేరుగా కూడా పోలీస్ స్టేషన్కి వచ్చే పరిస్థితి ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి లేదు. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వాలు ఈ రోజు ఒకటి ఉంటాయి, రేపు ఒకటి ఉంటాయి. ఈ రోజు సాక్షి మీద వేశారు, లేదంటే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ మీద కూడా రివెంజ్లు ఇవన్నీ కాదు. ఏదైనా కూడా నాలుగో స్తంభం లాంటి పత్రికా రంగం కానీ మీడియాని కానీ ప్రజాస్వామ్యంలో సపరేట్గా అటు నాలుగో స్తంభం ఫోర్త్ ఎస్టేట్ లాగానే చూడాలి, కానీ ఒక శత్రువు లాగానే ప్రభుత్వం ఇట తొక్కేకుంది. అంతకు మించి కూడా వార్తలు రాస్తారు, లేదంటే సమాజంలో జరిగే అన్యాయాల అక్రమాలు నిత్యం కూడా చెప్తా ఉంటారు. కాబట్టి పోలీసులు ఇక్కడ ఎక్కడ కూడా లేదు, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎన్ని చేస్తున్నారు. కాబట్టి మొదట ప్రభుత్వం గుర్తించుకోవాలి. ఇలాంటి కేసులకి ఇలాంటి బెదిరింపులకి ఎక్కడా లొంగిపోరు. సాక్షి పత్రిక కాదు, ఈ సమాజంలో అనేక పత్రికలు మీడియాలు ఉన్నాయి కాబట్టి రాస్తూనే ఉంటారు. మీరు నోటీసులు ఇచ్చినంత మాత్రాన, అరెస్ట్ చేసినంత మాత్రాన ఎక్కడ కూడా ఈ మీడియాని కానీ లేదంటే పత్రికా రంగాన్ని గొంతు నొక్కేయలేరని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు సాక్షి వచ్చిన కథనానికి అందరం కూడా సంఘీభావం తెలిపాం. ఒక యూనియన్లకు సంబంధం లేకుండా అన్నీ కూడా అందరం వచ్చాం. ఈరోజు వాళ్ళకి అండగా నిలబడ్డాం. కాబట్టి ప్రభుత్వం మరోసారి ఆలోచించాలి ఇలాంటి నోటీసులు కేసులు పెట్టేప్పుడు.